ఈద్గా గ్రౌండ్ ఉంది అధ్యక్ష ఆ ఈద్గా గ్రౌండ్లో సిపిడిసిఎల్కి మన ఒక సబ్ స్టేషన్ గురించి ల్యాండ్ అలాట్మెంట్ ఇచ్చారు అక్కడ ఇప్పుడు రంజాన్ నడుస్తుంది ఈద్గా గ్రౌండ్ అది దాని పక్కకు వేరే ప్రభుత్వ స్థలం ఉంది ఆ స్థలంలో కొంచెం నాకు క్యాంప్ ఆఫీస్కు స్థలం ఏమంటే అది వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోయారు సబ్ స్టేషన్కు నేను లోకల్ ఎమ్మెల్యే ఉంటే నా నాలెడ్జ్ లేకుండా నేను ప్రివిలేజ్ నోటీస్ ఇస్తే కూడా యాక్షన్ తీసుకుంటారో లేదు అని చెప్పి మీది చెప్తా ఉన్నాను ఎందుకంటే ప్రివిలేజ్ మోషన్ ఇచ్చేటువంటి నాకు నా హక్కు ఉంది కాబట్టి నా ఫండమెంటల్ రైట్ కాబట్టి నేను చెప్పవచ్చు కానీ నా పర ప్రమేయం లేకుండా నా యొక్క ప్రెజెన్స్ లేకుండా అక్కడ ఫౌండేషన్ వేశారు నేను పోయి నా రెగ్యులర్ స్టైల్లో పలగొట్టాను పోయి ఎందుకంటే ఇక నాకు వేరే ఆప్షన్ లేదు కదా సార్ ఆప్షన్ ఉన్నప్పుడు అంటే వేరే తీరు చెప్పొచ్చు సో మరి మంత్రి గారు ఉన్నారు కాబట్టి బట్టి గారు ఉన్నారు కన్సర్న్ మినిస్టర్ కాబట్టి వారు నోటీస్ తీసుకొస్తున్నారు అధ్యక్ష ఇక తర్వాత చెప్తా ఉండు రాదు బయ్ నువ్వు సార్ రెండోది అదే చెప్తున్నా నోట్ అంటారు తర్వాత నోట్ అంటారు రిప్లై వస్తుందా బాయ్ నువ్వు చూలేదా